కర్నూలు జిల్లా పత్తికొండ మండలం అటికెలగుండు, నలకదొడ్డి గ్రామాలలో ఐదేళ్ల పాలనలో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి సంక్షేమాన్ని గుర్తుంచుకుని ఓటు వేయాలని వైఎస్ఆర్సీపీ పత్తికొండ అసెంబ్లీ అభ్యర్థి కంగాటి శ్రీదేవమ్మ కోరారు. జగనన్న ప్రభుత్వంలో నవరత్నాల పథకాలతో అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా లబ్ధి చేకూరిందన్నారు. నాడు నేడు పథకాలతో పాఠశాలలు, పేదలకు ఇళ్ల స్థలాలు, పక్కా ఇళ్ల నిర్మాణం, సీసీ రోడ్లు, సచివాలయాలు, ఆర్పీకేలు, హెల్త్ సెంటర్లు తదితర అభివృద్ధి పనులు చేపట్టినట్టు తెలిపారు. వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రభుత్వ సేవలను ఇళ్ల వద్దకు చేర్చిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిదే దక్కుతుందన్నారు. కరోనా సమయంలో సంక్షేమ పథకాలు కొనసాగించిన సంగతి కూడా మర్చిపోవద్దన్నారు. ఎన్నికల సమయంలో మాత్రమే వచ్చే టీడీపీ నాయకులు కావాలో, కష్టాల్లో కూడా తోడుండే జగనన్న కావాలో ఆలోచించి ఓటు వేయాలని ఎమ్మెల్యే ప్రజలను కోరారు. సంక్షేమ పథకాలు కొనసాగాలంటే మరోసారి ముఖ్యమంత్రిగా జగనన్నను గెలిపించుకోవాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుపై వేసి ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా బీవై రామయ్యను గెలిపించాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ సభ్యురాలు గుజ్జుల ఉరుకుందమ్మ, పార్టీ నాయకులు బాబుల్ రెడ్డి, కృష్ణ, మండల కన్వీనర్ కారం నాగరాజు, సర్పంచ్ మస్తానమ్మ, ఎంపీటీసీ శ్రీనివాసులు పాల్గొన్నారు.